మెంబర్లకు, గౌరవ కమిషనర్ గారికి, మా మున్సిపల్ ఆఫీస్ సిబ్బందికి, పాత్రికేయ మహాశయులకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ అజెండాలోని ఇరవై మూడో అంశంలో అధ్యక్ష, ఇంతకుముందు మన మున్సిపాలిటీ తరపు నుండి గవర్నమెంట్ వారికి మనం కట్టినటువంటి దాంట్లోనే నలభై లక్షలకు పైన మనకు రీఎంబర్స్ వచ్చేది ఉంది. డబ్బు మన డబ్బు వాళ్ళ దగ్గర ఉంది. మళ్ళీ దానికి అనుగుణంగానే ఒకటిన్నర కోటి రూపాయలు జనరల్ ఫండ్ నుండి మళ్ళీ పెట్టవలసి వస్తుందంటే గత పదమూడవ ఆర్థిక ప్రణాళికలో కానీ, పద్నాలుగో ఆర్థిక ప్రణాళికలో కానీ, పదహైదో ఆర్థిక ప్రణాళికలో వచ్చే డబ్బు మొత్తము ఎలక్ట్రిసిటీ బిల్లులకే పే చేస్తా వచ్చినాం అధ్యక్ష. కనీసం ముప్పై ఆరు వార్డులలో ఏ పని చేయాలన్నా కానీ మొత్తం కరెంట్ వాళ్ళకే గత పాలకులంతా పంచి దోచి పెట్టేస్తున్నారు. దయచేసి ఈ ఒక్కసారి దీన్ని వాయిదా వేసి దీన్ని వివరించిన తర్వాత తదుపరి మీటింగ్లో ఇది పెట్టవలసిందిగా తమని కోరుతున్నా అధ్యక్ష. ఇంకా అజెండాలో మిగిలినటువంటి ఇరవై ఐదు, ఇరవై ఆరు సబ్జెక్ట్ డబుల్ ఎంట్రీ ఉంది. దాన్ని క్యాన్సిల్ చేసేసేయండి. క్యాన్సిల్ చేసేయండి అధ్యక్ష. దాన్ని డబుల్ ఎంట్రీ ఉంది, దాన్ని క్యాన్సిల్ చేసేయండి. దాంట్లో కూడా గత పాలకులతో ఎక్కువ స్కామ్ జరిగింది కాబట్టి అది ప్రస్తుతానికి అది పెట్టకండి, ఆమోదం లేదు అధ్యక్ష. గత ప్రభుత్వం ఉన్నప్పుడు గవర్నమెంట్ తూతూ మాత్రంగా ఫలానోళ్లకు మేము పట్టాలు ఇచ్చేస్తామని చెప్పి చెప్పేస్తున్నారు. కానీ కదిరిలో దాదాపు రెండు వేల పై చిలుకు పట్టాలు నామకే వాస్తే మాత్రమే ఇచ్చినారు. దానికి సంబంధించినటువంటి హద్దులు కానీ చెక్కుబందీలు కానీ ఇంతవరకు మెన్షన్ చేయలేదు. అది పూర్తి ఇప్పుడు ఉన్నటువంటి మన తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రజలకు ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వము ఇక్కడ నుండి దూరంగా చూపించేస్తే ఆ టవర్ క్లాక్ మీదే అని చెప్పేస్తున్నారు. కానీ దానికి సంబంధించినటువంటి ఏ ఒక్క పట్టా కానీ కదిరి పట్టణ ప్రజలకు ఇచ్చి ఉంటే సభాముఖంగా మేము ఛాలెంజ్ చేస్తున్నాము, ఏ ఒక్కరికి పట్టా అందజేయలేదు అధ్యక్ష. దానికి సంబంధించినటువంటి ఇంకా చెక్కుబందులు కూడా నిర్ణయం కాలేదు కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఖచ్చితంగా పేద లబ్ధిదారులకు చెక్కు బందులని నిర్ణయించిన తర్వాతనే పట్టాలు ఇస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఈ విషయం సభ్యులు గమనించగలరని చెప్పేసి తమ ద్వారా తెలియజేసుకుంటున్నారు అధ్యక్ష. అదేవిధంగా అజెండా పూర్తి అయిపోయింది కాబట్టి గౌరవ చైర్పర్సన్ గారితో జీరో అవర్ పైన చర్చను అనుమతి కోరుతున్నారు అధ్యక్ష. దయచేసి అనుమతించండి అధ్యక్ష. ఇప్పుడు ఉన్నటువంటి మన మున్సిపల్ మీటింగులు గత సంవత్సరంలో కేవలము రెండు మూడు మీటింగులు మాత్రమే జరిగినాయి. ప్రజా సమస్యల పైన నెలలో ఒక్కసారి జరిగేటువంటి మీటింగ్ ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఎవరన్నా కానీ ప్రజాప్రతినిధులు ఉంటారు. ప్రజలు తమ వార్డులలో ఏదైనా సమస్యలు ఉంటే తమ వార్డు కౌన్సిలర్లు తెలియజేసిన తర్వాత వార్డు కౌన్సిలర్లు మీటింగుల్లో వారి సమస్యలని తమ దృష్టికి తీసుకొని వస్తారు. కాబట్టి ఎప్పటి సమస్యలు అప్పటికప్పుడు రెక్టిఫై చేసిన బాధ్యత ప్రజాప్రతినిధుల పైన ఉంది, మరియు ఆఫీసర్ల పైన కానీ ఉంది. కానీ ఇక్కడ ఒక విషయం చాలా శోచనీయం ఏమంటే, ఏదో నెలలో ఒక్కసారి ఇంతకుముందు ఎవరో అంటే ఇప్పుడు ఉన్నటువంటి కమిషనర్ గారు కాదు, ఇంతకు ముందు ఉండే కమిషనర్ ఒక మాట అన్నారు, ఒక్కరోజు కౌన్సిలర్ అది ఇరవై తొమ్మిది రోజులు మనవి, ఆ రోజు వాడు ఏది కొట్టుకున్నారని మీరు పట్టించుకోదండి అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఏది జరిగినా కానీ అందరి దృష్టికి ఒక మాట తీసుకొని వస్తున్నాను. ఒకటికి రెండు సార్లు కౌన్సిల్లో ప్రజా సమస్యల పైన ఏదైనా చర్చ ఉంటే తీసుకొని వస్తాము, మూడోసారి ఖచ్చితంగా కోర్టుకు లాగుతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. దీన్ని ఏమో పనికి మాలిన వాళ్ళు కౌన్సిలర్ అంటే ఏదో పొద్దు పోగను మీరు ఇచ్చే టీ బిస్కెట్లకు వచ్చేవాడు ఎవరు లేరు అధ్యక్ష. ఇక్కడ ఏదన్నా ఒక్కొక్క ప్రజాప్రతినిధి దాదాపు రెండు వేల నుండి మూడు వేల మంది ప్రజాప్రతినిధులు ప్రజలకు ప్రతినిధిగా ఇక్కడికి వస్తాడు. గత మీటింగ్లో నేను కదిరి పట్టణంలో ఉన్నటువంటి రోడ్ల మధ్యలో ఉన్నటువంటి డివైడర్ల గురించి నేను మాట్లాడినాను అధ్యక్ష. ప్రతిరోజు ఆ డివైడర్లు దాటి రోడ్డు అవతల ఉన్నటువంటి కుక్కలు కావచ్చు, మనుషులు కావచ్చు, ఆ చెట్ల మధ్యలో ఎక్కడము యువతలు దుంగడము. ఎవరన్నా కానీ బండి డ్రైవ్ చేసేవాడు స్ట్రైట్ చూస్తాడు కానీ అడ్డం ఎవరు దూరుతాడని చెప్పేసి దానికి నిఘా ఉండదు. ప్రతిరోజు మనకు వాల్మీకి స్కూల్ దగ్గర నుండి మనకు కాలేజ్ సర్కిల్ వరకు ఉన్నటువంటి డివైడర్లలో మధ్యలో నుండి దూరి కుక్కలు కానీ ఆవులు కానీ మనుషులు కానీ వస్తా ఉంటే ప్రతిరోజు యాభై నుండి అరవై యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అధ్యక్ష. దాని గురించి తమ దృష్టికి గత మీటింగ్లో తెచ్చినా సార్, దాదాపు మూడు అడుగుల ఎత్తు కనీసం ఐరన్ ఫెన్సింగ్ కావచ్చు, సంబంధిత స్కూల్ వాళ్ళకి కానీ హోటల్స్ కానీ అడ్వర్టైజ్ వాళ్ళకి కానీ చెప్తే వాళ్ళే వాళ్ళకి అడ్వర్టైజ్ కోసం బోర్డు అడ్డం నాటేస్తారు అధ్యక్ష. దయచేసి దానిపైన తమను వివరణ కోరుతున్న కమిషనర్ గారు.
కౌన్సిలర్ గారికి లాస్ట్ మీటింగ్ లో మీరు అడిగిన దానికి ఎస్టిమేషన్స్ రెడీ చేశాము. కానీ వాల్ కట్టాలి అని మా వాళ్ళు చెప్తే కాదు అని ఐరన్ గ్రిల్స్ తక్కువ అవుతుందని చేశాము. ఈ రోజు అత్యవసరంగా రెండు రోజుల ముందు నిన్న తయారు చేయడం మూలంగా ఇంకా మేము ఎస్టిమేషన్ సరిగ్గా చేసుకోలేదు. నెక్స్ట్ వీక్ ఏడో తారీఖు అలాగా గౌరవ చైర్పర్సన్ గారు సమూలంగా అన్ని పెడతాము అని చెప్పేసి మీటింగ్ మళ్ళీ పెడదాం.
శాశ్వతం పదవులు మాకు అశాశ్వతం. తమరు ఈ రోజు ఇక్కడ ఉన్నారు కానీ ఫలానా మహానుభావుడు ఈ పని చేసిపోయినారంటే ప్రజల దృష్టిలో వాళ్ళ గుండెలో నిలిచిపోతారని చెప్పేసి మరొక మారు తమతో విన్నవించుకుంటూ దీనిపైన అదే.
ఖచ్చితంగా నెక్స్ట్ మీటింగ్ మేము పెడతాం.
విధంగా కదిరిలో నేను దాదాపు ఇరవై సంవత్సరాల నుండి కౌన్సిలర్గా ఉన్నాను అధ్యక్ష, రెండు వేల ఐదు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు. కానీ ఎన్నడూ నేను శానిటేషన్ వాళ్ళపైన నేను పాయింట్అవుట్ చేయలేదు. కానీ ఈ మధ్యకాలం మన గౌరవ శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, ఆయన నా బాల్యమిత్రుడు ప్లస్ నా క్లాస్మేట్. ఆయన ఆయన ఎందుకో చాలా అశక్తుడు అయిపోయినాడు. శానిటేషన్ ఎంత వరస్ట్ అయిపోయిందంటే ఇప్పుడే ఇప్పుడుండే పరిస్థితి ఇదంటే, ఇంకా రైనీ సీజన్ వచ్చేసి మనకు దాదాపు కూరగాయల మార్కెట్ దగ్గర నుండి ఆ అంగళ్ళకు సంబంధించినటువంటి ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ అయితేనేమి కానీ, గ్లాసులు కానీ ఏదన్నా కానీ వాళ్ళు తీసుకుని వచ్చి కాలువలో వేసేస్తారు అంగళ్ళకి సంబంధించిన వాళ్ళు. అది పూర్తి వచ్చి నిన్న ఎక్బాల్ రోడ్లో మన లావణ్య కంట్రీ సెంటర్ దగ్గర కాలువ ఓవర్ఫ్లో అవుతుంది. నిన్న శుక్రవారం మసీదుకు పోయే వాళ్ళు వచ్చే వాళ్ళందరూ ఆ మురుగునీళ్లు తొక్కుకుంటా పోతా ఉంటే, ఇంతకుముందు కనీసం మా సచివాలయంలో ఒక మనిషి in the absence of him ఒక శానిటేషన్ సెక్రటరీ, ఆయనకు కేవలం పదహైదు వేల రూపాయలు జీతం వచ్చేటప్పుడు కానీ గౌరవనీయులు శ్రీనివాసులు గారు, చింతా శ్రీనివాసులు గారు, ఆయన తన జేబులో డబ్బు ఖర్చు పెట్టి చాలా అంకితభావంతో పనిచేసేవారు అధ్యక్ష. ఇప్పుడు ఆయన ఏదో టూ మంత్స్ లీవ్ పెట్టాలని చెప్పేసి ఆయన పోయిన తర్వాత నుండి మేము మా వార్డుకు సంబంధించి ఎవరో ఎవరితో పెట్టుకున్నామో మాకు తెలియదు. కేవలం నటరాజ్ బాబు గారికి ఫోన్లు చేస్తే ఆయన ఫోన్ లిఫ్ట్ చేయరు. ఇది ఒకసారి కాదు, పదిసార్లు అయింది అధ్యక్ష. ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది, ఇంతకు ముందు కథ వేరు, ఇప్పటి పరిస్థితి వేరు. ఎమ్మెల్యే గారు ఇప్పుడు రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా శానిటేషన్ కదిరిలో పర్ఫెక్ట్ జరగాల. ఇటువంటి అసమర్థత చేసేది ఉంటే దయచేసి ఆయన సరెండర్ చేసేయండి. ఎవరున్నా కానీ ఖచ్చితంగా పనిచేసే శానిటరీ ఇన్స్పెక్టర్ కదిరిగా అపాయింట్ చేసుకోవాలని చెప్పేసి బియాండ్ the limits నేను వ్యక్తిగతంగా కాకుండా ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని తమను వినియోగించుకుంటున్నాను అధ్యక్ష నేను. అలాగే ఇంతటి మనకు కదిరిపట్టణం డెవలప్ అయిన తర్వాత ఒక్క శానిటరీ ఇన్స్పెక్టర్ మెయింటైన్ చేయడము కాదు కాబట్టి ఇద్దరు శానిటరీ ఇన్స్పెక్టర్లు మనకు పోస్టింగ్స్ ఉన్నాయి. కానీ దాదాపు రెండు సంవత్సరాల నుండి ఒకే శానిటరీ ఇన్స్పెక్టర్తో నెట్టుకుంటా వస్తున్నారు. ఎందుకంటే అది ఆయన పరిస్థితుల్లో నేను ఉండొచ్చు, ఇంకొకరు ఉండొచ్చు, కానీ చేయలేరు కాబట్టి ఖచ్చితంగా ఇద్దరు శానిటరీ ఇన్స్పెక్టర్ పెడితే ఎవరున్నా కానీ బాధ్యత తీసుకునేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మరొక మాట మనకి తెలియజేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక విషయం వస్తాండేది హెవీ రైన్స్ కాబట్టి వాతావరణ శాఖ హెచ్చరించింది కాబట్టి మన మున్సిపాలిటీలో ఉన్నటువంటి జేసీబీలన్నింటినీ ఖచ్చితంగా రెడీ చేయాల్సిందిగా తమని అర్థిస్తున్నా అధ్యక్ష. ఎందుకంటే ఏ అర్ధరాత్రులు అపరాత్రులు వర్షాలు వచ్చేస్తే వాగులు వంకలన్నీ పొంగి మనకు ఎంఎస్ లాట్ దగ్గర కావచ్చు, నానా దర్గా ఏరియా కావచ్చు, మన వలిసాబ్ రోడ్లో ఇంతకుముందు కొద్దిగా జోరు వర్షం పడినా కానీ ఇండలోకి వచ్చేసి వంట పాత్రలన్నీ రోడ్లోకి వచ్చే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా వలిసాబ్ రోడ్లో కూడా ఆ సిల్ట్ తీపిచ్చారని చెప్పేసి తమను వినియోగించుకుంటున్నా అధ్యక్ష. ఇదే విధంగా ఆఖరిగా మన గత పాలక వర్గం వాళ్ళు చేసిన తప్పిదాలు ఎటువంటిదంటే, ఒక అధికారులు చేయవలసిన పనిని ఎవరన్నా కానీ ప్రజలు ఒక టౌన్ ప్లాన్ అప్రూవల్ కోసం కావచ్చు, టైటిల్ ట్రాన్స్ఫర్ కోసం కావచ్చు, కొత్తగా ట్యాక్స్ వేయించుకోవాలి, అసెస్మెంట్ కోసం వస్తే కూడా సంబంధిత అధికారుల దగ్గర నుండి ఫైల్స్ ఎత్తుకొని పోయి వాళ్ళ బీరువాల్లో పెట్టుకుని ఉండడం జరిగింది. దాని తర్వాత వాళ్ళకు తగ్గ ఆమ్యామ్యాలు రేట్ ఫిక్స్ అయిన తర్వాత ఒక డమ్మీ రబ్బర్ స్టాంప్ చైర్మన్ అని వేసుకొని దానిపైన వాళ్ళు రాజముద్ర మాదిరిగా వేసి దాన్ని పంపిస్తేనే అధికారులు పనిచేస్తారు అధ్యక్ష. ఆ ఫైల్స్ ఇప్పుడు ఖచ్చితంగా మున్సిపాలిటీలో టౌన్ ప్లానింగ్ కు సంబంధించినటువంటి ఫైళ్ళు టీపీఓ గారి దగ్గరే ఉండాలా, రెవెన్యూకు సంబంధించినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే ఉండాలా. పొరపాటున కానీ ఎక్కడన్నా కానీ అవి ఉన్నాయంటే బిజినెస్ రేట్ ఎప్పుడన్నా జరిగితే మీ అధ్యక్షులు అధికారులంతా బలవుతారని చెప్పేసి మరొక మారు కౌన్సిల్ ద్వారా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. నమస్కారం సార్. విన్నపం ఏమంటే, మన మున్సిపల్ మీటింగ్స్లో మన కదిరి మున్సిపాలిటీకి అనుబంధంగా ఉన్నటువంటి మండల ఆఫీసర్లను కూడా ఖచ్చితంగా మీటింగ్లో అటెండ్ కావాల్సిందిగా తమరు సీరియస్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు ఏదన్నా కానీ వాళ్ళ మండల ఆఫీసర్లకు సంబంధించిన సబ్జెక్ట్స్ రేస్ చేసినప్పుడు వాళ్ళ నోటీస్కి వెంటనే రెక్టిఫై చేసేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి తమరు దానిపైన యాక్షన్ తీసుకోవాలి అధ్యక్ష. అధ్యక్ష, చివరాఖరుగా మన గౌరవ ముప్పై మూడవ వార్డు కౌన్సిలర్ శ్రీమతి వెంకటరమణమ్మ గారు వాళ్ళ కోరిక మేరకు వాళ్ళ వార్డుకు సంబంధించి ఒక సబ్జెక్ట్ మాట్లాడవలసిందిగా వారు నన్ను కోరడం అయింది. మన మూర్తిపల్లికి ముప్పై మూడవ వార్డుకు సంబంధించినటువంటి సచివాలయము ఇంతకు ముందు ఉన్నప్పుడు వాళ్ళకంతా ప్రజలకు అనుకూలంగా ఉండిందంట. ఇప్పుడు కొత్తగా వేరే తన దాన్ని మార్చినారు కాబట్టి ప్రజలకు అసౌకర్యంగా ఉందని చెప్పేసి పాత స్థానంలోనే సచివాలయాన్ని కొనసాగిస్తే ప్రజలకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి తమరు దానిపైన దృష్టి పెట్టవలసిందిగా వారు కోరి ఉన్నారు. వారి ద్వారా నేను తమ దృష్టికి గౌరవ చైర్పర్సన్ గారి ద్వారా తీసుకుని వచ్చిన అధ్యక్ష. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను అధ్యక్ష. Thank you so much.